మీకు తమ్నేల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది కదా, మనం మోదకులను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఆ వినాయకునికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైనటువంటి మోదకులను మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా ఈజీ మెథడ్లో చూసేద్దాం. చూడండి, ఇక్కడ ముందుగా మనం మోదకులని ప్రిపేర్ చేసుకోవడానికి మనం బియ్యం పిండిని తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు వరకు బియ్యం పిండిని తీసుకున్నాను. మనం ఏ కప్తో అయితే బియ్యం పిండిని తీసుకుంటున్నామో అదే కప్తో నీళ్ళని కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని నేను వేరొక కప్పులోనికి వేసాను. ఇప్పుడు మనం అదే కప్పుతో మనం ఒక వన్ కప్పు వరకు నీళ్ళని తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం ఈ నీళ్లను బాగా మరిగించుకోవాలి. ఇందులోనికి చిటికెడంతా సాల్ట్ని కూడా వేసుకోండి. అలాగే మనం టేస్ట్ కోసం ఇక్కడ నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు చక్కెరని కూడా వేస్తున్నాను. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోండి, మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ నెయ్యి మొత్తం నీళ్ళలో కరిగే వరకు బాగా కలుపుకోవాలి. చూడండి, మన చక్కెర కూడా మొత్తం బాగా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఈ నీళ్ళు అనేది బాగా మరిగిన తర్వాత మనం తీసుకున్నటువంటి పిండిని ఇందులోనికి వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక చిన్న స్పూన్ కానీ గరిటెను కానీ తీసుకొని మనం ఈ పిండిని బాగా దగ్గరగా పడేంత వరకు బాగా కలుపుకోవాలి. చూడండి, మనం వన్ కప్పు పిండికి ఒక వన్ కప్పు వరకు నీళ్ళని వేసుకున్నామంటే మనకు పిండి టెక్స్చర్ అనేది చాలా కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే స్టవ్ పైన మరొక గిన్నెను పెట్టుకొని మనం కావాల్సినటువంటి స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక వన్ కప్పు వరకు ఎండు కొబ్బరిని తీసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పౌడర్ లాగా చేసుకున్నాను. ఇక్కడ మీరు కావాలనుకుంటే పచ్చి కొబ్బరిని కూడా యూజ్ చేయొచ్చు. మనకు పచ్చి కొబ్బరితో చేసినట్లయితే మనకు టేస్ట్ అనేది మరింత ఇంక్రీజ్ అవుతుంది. ఈ కొబ్బరి పొడిని చూడండి, మనం మీడియం ఫ్లేమ్లో ఉంచి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ఇందులోనికి ఒక పావు కప్పు వరకు బెల్లాన్ని కూడా తీసుకొని ఇందులోనికి వేసుకోవాలి. ఈ విధంగా బెల్లం వేసిన తర్వాత బెల్లం మొత్తం కూడా ఈ కొబ్బరిలో కలిసే విధంగా కలుపుకున్న తర్వాత చూడండి, మన బెల్లం కూడా బాగా కరుగుతుంది కదా. ఇప్పుడు మొత్తం బెల్లం అనేది చాలా పర్ఫెక్ట్గా కరిగిపోయింది, కొబ్బరిలో మొత్తం కలిసిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఒక చిన్న గిన్నెలోనికి తీసుకోండి. అప్పటి వరకు మనకు ఈ మిశ్రమం అనేది చల్లగా అయిపోతుంది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నటువంటి బియ్యం పిండిని ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. మన పిండి అనేది కొంచెం చల్లగా అయిన తర్వాత స్పూన్తోని ఒకసారి ఈ విధంగా కలిపిన తర్వాత చేతితో బాగా ప్రెస్ చేస్తూ మనం బియ్యం పిండిని బాగా కలుపుకోవాలి. మనం గోధుమ పిండిని కలుపుతున్నప్పుడు ఏ విధంగా ప్రెస్ చేసి కలుపుతామో అదే విధంగా మనం ఒక చిన్న ముద్దలాగా వచ్చే విధంగా పిండిని బాగా కలుపుకోండి. పిండి చేతులకి కొంచెం అతుకుతూ ఉన్నట్లయితే నీళ్ళను కానీ లేదంటే కొంచెం నూనెను కానీ అప్లై చేసుకొని పిండిని బాగా ఈ విధంగా నీట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, మన పిండి అనేది చాలా మెత్తగా సాఫ్ట్గా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం స్టఫింగ్ని చిన్న చిన్న ముద్దలాగా ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ నేను కొంచెం పిండిని తీసుకొని ఒక రౌండ్ బాల్ లాగా చేస్తున్నాను. ఇదే విధంగా మీరు మొత్తం పిండిని కూడా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. మనకు మోదకులను చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకు మోదకులు కూడా చాలా రౌండ్గా వస్తాయి. ఇప్పుడు ఇందులో నుంచి మనం కొద్దిగా పిండిని తీసుకొని ఒక చిన్న రౌండ్ బాల్ లాగా వచ్చే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ముందుగా మీరు చేతులకి కొంచెం నూనెని కానీ లేదంటే నీళ్ళని కానీ అప్లై చేసుకొని ఈ బాల్ని ఒక రౌండ్ షేప్లోకి వచ్చే విధంగా చేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా చేసిన తర్వాత మనం ఈ విధంగా మధ్యలోకి బాగా ప్రెస్ చేస్తూ మనం స్టఫింగ్ని పెట్టుకోవడానికి వీలుగా ఉండే విధంగా ఈ విధంగా అరచేతిలో వేసుకొని ఈ విధంగా వేళ్ళతో నొక్కుతూ మనకు స్టఫింగ్ పెట్టుకోవడానికి వీలుగా మీకు ఎంత పలచగా వీలైతే అంత పలచగా చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు రౌండ్ షేప్లోకి వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇందులోనికి స్టఫింగ్ని పెట్టుకొని మనం దీన్ని నెమ్మదిగా క్లోజ్ చేయాలి. చూడండి, మనం ఇక్కడ స్టఫింగ్ ఏమాత్రం బయటికి రాకుండా కొంచెం పిండిని జాగ్రత్తగా క్లోజ్ చేస్తూ చాలా రౌండ్ షేప్లోకి వచ్చే విధంగా modak అయితే మనకు ఏ షేప్లో ఉంటుందో అదే విధంగా మీరు ఇక్కడ ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, మీరు ఇక్కడ ఈ మోదకులని ప్రిపేర్ చేసుకోవడానికి మనకు మిషన్ కూడా ఉంటుంది కదా, ఆ మిషన్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చేతితో ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను. చూడండి, మనకు ఈ విధంగా ఒక చిన్న స్పూన్ని తీసుకొని ఈ విధంగా ఘాట్లలాగా పెట్టుకున్నట్లయితే మనకు సేమ్ టు సేమ్ మిషన్లో చేసిన మోదకులు అయితే ఏ విధంగా వస్తాయో అదే విధంగా మనం చేతితో కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే మనకు కావాల్సినటువంటి సైజులో కూడా ఈ మోదకులను మనం చేతితో ప్రిపేర్ చేస్తే చాలా తక్కువ టైంలో మనకు కావాల్సినటువంటి సైజులో ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అన్ని మోదకులను కూడా ప్రిపేర్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈ విధంగా రెడీ చేసినటువంటి మోదకులను మనం ఇప్పుడు స్టీమ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మీరు ఇడ్లీ పాత్రని కానీ లేదంటే ఒక చిన్న లోతుగా ఉండేటటువంటి గిన్నెను తీసుకొని అందులోనికి ఒక వన్ గ్లాస్ వరకు నీళ్ళను వేసుకొని పైనుంచి ఒక చిన్న స్టాండ్ని పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి మోదకులను ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు పైనుంచి మూత పెట్టేసి స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో ఉంచి మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, మనకు ఆవిరంతా వెళ్ళిపోయిన తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత ఈ మోదకులను తీసి పక్కన పెట్టేసుకోండి. కొంచెం వేడిగా ఉంటుంది కదా, కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి. చూడండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నటువంటి మోదకులను మనం వినాయకునికి నైవేద్యంగా పెట్టవచ్చు. చూసారు కదా, వినాయకునికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ మోదకులను మనం చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో నేను చేసిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి మంచి రెసిపీస్ని మిస్ కాకుండా ఉండడం కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.